బాబు, ఈ ఊళ్ళో రాజు అని ఒక ఆయన ఉండాలి. వాళ్ళ ఇల్లు.
రాజుగాడా? వాడు నా దోస్తే.
నీ దోస్త్ అంటే నీ ఈడు అనుకుంటా, ఇంకెవరు లేరా?
రాజు ఫోన్ నెంబర్ చెప్పండి, చెక్ చేస్తా.
రాజుకి ఫోన్ ఉన్నదా లేదా తెలియదు.
రాజు తెలియదా, ఫోన్ నెంబర్ తెలియదా?
అట్లయితే కష్టమే అంకుల్.
రాజా ఏం చేస్తాడు?
వాళ్ళ నాయన సున్నం వేసేటోడు.
సున్నాలేసేటోళ్ళ? సున్నాలేసేటోళ్ళు ఎవరు బాబా?
ఈ కాలంలో సున్నాలు ఎవరు ఎత్తాండ్లు?
ఇంతకీ మీరెవరు?
ప్రియా, నా ప్రేమ కావ్యానికి కథవు నువ్వే, కథనం నువ్వే. నా కలానికందిన తొలి అద్భుతం నువ్వే, తొలకరి సంధ్యలో పూసే సింగిడి నువ్వే. నింగి వెలుగుని కరిగించే వెన్నెల నువ్వే, జన్మ జన్మలకు తోడే వచ్చే మైమరుపు నువ్వే. ప్రియా, కాలగమనంలో చెదిరిపోని స్వచ్ఛమైన ముత్యం నువ్వే.
రాజు నాకు తెలుసు. మీరడుగుతున్న రాజు నాకు తెలుసు. ఇంతకు మీరెవరు?
నేను రాజు దోస్తుని.
దోస్తువా? ఎక్కడి దోస్తువి?
రాజుని పోలీస్ స్టేషన్లో కలిసిన అప్పుడు తన గురించి చెప్పిండు,
ఏం చెప్పిండు?
దొరసానితో ప్రేమ గురించి.
శంకరన్న.
మీరు?
నేను దొరకాడి పాలేర్ని, సిద్ధణ్ణి.
రాజు రాజు ఇప్పుడు ఎక్కడున్నాడు? దొరసాన్ని పెండ్లి చేసుకున్నాడా? విడుదల కాగానే ఇక్కడికే వచ్చిన. రాజు ఇప్పుడు ఎక్కడున్నాడు?
అమ్మయ్య, ఊళ్ళో పడేటాళ్ళకే పొద్దుకింది.
వీడు వచ్చిన రైలు ఎప్పుడైనా టైంకి వస్తుందా రా?
సాలుగాంతి. అరే రాజుగా, జర మెల్లగా కాపురా, సీట్ చినిగిపోయి ఉన్నది. అసలే కిరాయికి తెచ్చిన సైకిల్.
అరే మన ముగ్గురం ఎక్కొచ్చినామని ఆ కరీం తాత చెప్పొద్దు, కిరాయి ఎక్కెత్తాడు.
అవురా. అరే బుచ్చిగా, తెలివి లేదా?
బుచ్చిగాడా?
రే కరీం తాతున్నాడు రా.
పెట్టురా పెట్టు.
ఎన్ని రోజులైందిరా మనం గిట్లా ఆడి. చిన్నప్పుడు ఈడ ఎంత మంచిగా ఎగరేటోళ్ళం. నువ్వు ఊళ్ళో ఉంటలేవు కదా, మేము కూడా గిక్కిళ్ళ మీదకి వస్తలేం.
అవునరా, ఇక వీడైతే చదువు చదువు అని అసలు వచ్చుడే లేదా. ఎప్పుడో ఎండాకాలంలో వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిండు.
నీకు ఎరకలేదు కదా, ఇంకా పోస్ట్ మ్యాన్ రామస్వామి బిడ్డే వసంత లేదా? గమే నువ్వు అప్పుడప్పుడు సిండిగాడు చూస్తాడు.
నిజంగానా? వసంత అంటే మనతో చిన్నప్పుడు చదువుకునేది గామనే కదా?
ఆమెనే.
వసంత పేరు చెప్పంగానే వాడు ఎట్లా సిగ్గుపడతాడు చూడు.
దొరకారు రేపు గడిలకు బతుకమ్మ పూలు కొంచోవాలి. నువ్వు వచ్చిన సంభ్రమం మర్చిపోయినా.
ఏం చదువు ఏమో, ఏండ్లకేండ్లు ఇంటికి దూరమే ఉండబడుతుంది. అంత బక్కగైనావు. ఆడ అమ్మమ్మోళ్ళు మంచిగా పెడతానులా బిడ్డ?
పెడతాను పెడతాను, పెడితే గట్ల ఎదుకుంటాడు.
అట్లేం లేదు నాన్న, మంచిగానే చూసుకుంటారు.
రాక రాక అత్తవు, ఎప్పుడొచ్చినా నాలుగు వద్దుల కంటే ఉండవు. ఇప్పుడన్నా నెల్లానుంటావు కదా బిడ్డ.
గన్ని రోజులు సెలవులు ఉండవమ్మా, ఓ 15 రోజులు ఉండిపోతా, మళ్ళీ పరీక్షల దగ్గరకు వస్తానే.
ఎప్పుడు గట్లనే అనబడుతుంది.
ఏమే చేపలట?
ముడ్డి పుల్లకు నూనె లేదు కానీ ఎడ్ల కొట్టలో దీపం వేయటం అన్నాడంట. అప్పుడే 2 కోడిగుడ్లు ఉద్దరు తెచ్చి ఉడికేసిన. ఇక రా బిడ్డ తిందు గాని.
అమ్మ కాలు గుంజుతున్నా, ఇంకెంతసేపు?
జరాకు బిడ్డ, చిన్న దొరసాని వస్తుంది.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
అరే చిన్న దొరసాని ఇంత పెద్దగా అయిందిరా, ఎప్పుడో 2 ఏళ్ళ కింద చూసిన చిన్న పిల్ల లెక్కనే ఉండే.
అవురా, నేను కూడా అప్పుడు ఎప్పుడో చూసిన, చిన్న పోరు లెక్కనే ఉండే.
ఏ చిన్న దొరసాని పోరంటావారా? దొరకు తెలిస్తే అయినా గడిల సంగతులన్నీ మీకు ఏమెరకని మాట్లాడతారా? నేనంటే మా ఏతోనే అప్పుడప్పుడు పోతా కాబట్టి నాకు ఎరక. అయినా చిన్న దొరసాని మన లెక్క మన గంజిగట్క తాగుతుంది అనుకుంటానారా? వరి బువ్వ, కోడి కూర, గడ్డ పెరుగు ఇట్లా పూటకో తీరు తింటారు.
గందికే నిగనిగలాడుతాంది.
నిగనిగలాడేది గందుకు కాదు. ఎవ్వలకు చెప్పకుండ్లి, చిన్న దొరసాని 3 ఏళ్ల కిందనే పెద్ద మనిషి అయింది.
అవురా, పెద్ద మనిషి అవడంటే ఏందిరా?
అంటే నాకు సుత మొత్తం తెలియదు, కానీ ఆడోళ్ళు అయినా పెద్ద మనిషి అవుతారు. అట్లనే చిన్న దొరసాని కూడా అయింది.
అరే నువ్వు చెప్పురా, నీకు సుంతి చేసిండ్రు కదా, పెద్ద మనిషి అవడంటే అదే కదా?
నీ అది ఇది ఒక్కటి కాదు, అది వేరు ఇది వేరు.
వేరేనా? మరి పెద్ద మనిషి అవడంటే ఏంది?
అది చెప్పొద్దురా, తర్వాత నీకే తెలుస్తుంది.
తెలిసిన వాళ్ళు మీరే చెప్పకపోతే తర్వాతైనా నాకే తెలుస్తుందిరా. అరే నువ్వు చెప్పురా, పెద్ద మనిషి అవడంటే ఏమవుతారు?
ఏమవుతారు? పెద్దగా అవుతారు.